Hi friends, the Hello Kitty murder case. ఈ హలో కిట్టీ మర్డర్ కేసుని ప్రపంచంలో జరిగిన అతి భయంకరమైన ఘటనల్లో ఒకటిగా చెప్పుకుంటారు. వాస్తవానికి ఇది కల్పిత కథ కాదు, నిజం. ఒక అభాగ్యురాలి జీవితంలో జరిగిన వాస్తవ సంఘటన. నా తరపు నుంచి ఒక్కటే రిక్వెస్ట్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మే నెల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది Hongkong. Hongkong లోని సిమ్ షా సుయ్ ఏరియా పోలీస్ స్టేషన్ లో ఆఫీసర్స్ అప్పటి వరకు ఒక కేసు గురించి తలలు బాదుకుని కాస్త ఎంగిలి పడదామని కూర్చున్నారు. అనుకోకుండా పద్నాలుగు సంవత్సరాల యువతి భయంతో కంపించిపోతూ వచ్చి వారి ముందు నిలబడింది. ఆమె పేరు లా మింగ్ ఫాంగ్. అయితే ఆమె అంతలా హడలిపోవడానికి కారణం విని అక్కడ ఉన్న ముగ్గురు ఆఫీసర్స్ కి నోట మాట రాలేదు. ఆమె చెప్పిన మాటల ప్రకారం గత కొన్ని రోజులుగా ఇరవై రెండు ఇరవై మూడేళ్ల యువతి దయ్యమై తనకు కనిపిస్తుందని. అయితే పద్నాలుగేళ్ల పిల్ల నోటి నుండి దయ్యాలు భూతాలు అనే మాటలు విని వారంతా నవ్వుకున్నారు. కానీ ఆమె కళ్లలోని భయం, కంపిస్తున్న ఆమె శరీరం చూసిన వారికి ఆమె చెప్తున్నది నిజమేనేమో అన్న సందేహం మాత్రం కలిగింది. అందుకే ఆమె చెప్పింది అక్షరం కూడా మిస్ అవ్వకుండా వింటున్నారు అందరూ. ఆమె చెప్తున్న విషయం వింటున్న వారికి ఇది ఏదో మామూలు పారానార్మల్ కేసు కాదు అనిపించసాగింది. వాస్తవానికి ఆ అమ్మాయికి ఇరవై రెండేళ్ల దయ్యం రోజు కళ్ళు మూస్తే చాలు కళ్ల ముందు ప్రత్యక్షమై నరకం చూపిస్తుంది. పోలీసులకి ఆమె మాటలపైన విశ్వాసం ఎలా కలిగిందంటే ఆ దయ్యంతో తనకు కూడా ఏదో సంబంధం ఉండే ఉంటుంది. ఎందుకంటే ఆ దయ్యం పదే పదే తనని తన తప్పు ఒప్పుకోమని ఒత్తిడి చేస్తుంది. ఎప్పటిదాకా తన తప్పు ఒప్పుకోదో అప్పటి వరకు ఈ అరుపులు కేకలు తప్పవని దయ్యం కలలో ఆమెను భయంకరంగా హెచ్చరిస్తుంది రోజు. ఇదే విషయాన్ని ఆమె పోలీసులకు తెలియజేసింది. అంతేకాదు, ఆమె తన వెంట తన అపార్ట్మెంట్ కి రావాలి అని పోలీసుల కాళ్లు చేతులు పట్టుకుని బతిమాలింది. అయితే వారు కూడా అందుకు అంగీకరించారు, ఈ దయ్యం సంగతి ఏందో చూద్దామని. ఎందుకంటే ఈమె మాటలు ఎంతవరకు నిజమో తెలుసుకోవటం వారికి కూడా చాలా అవసరం. అందుకే వారు ఆమె వెంట బయలుదేరారు. ఆమె వారిని గ్రాన్విల్లే రోడ్లోని తన అపార్ట్మెంట్ థర్డ్ ఫ్లోర్ కి తీసుకుని వెళ్ళింది. వాస్తవానికి ఆ ఏరియా ఒక పెద్ద క్రిమినల్ అడ్డా. ఆ ఏరియా నుండి రోజుకు రెండు మూడు క్రిమినల్ కేసులు నమోదవుతూనే ఉంటాయి అదే పోలీస్ స్టేషన్ లో. అందుకే వారు డైలమాలో పడ్డారు. ఇంత క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఏరియాతో ఈ పద్నాలుగేళ్ల పిల్లకు సంబంధం ఏమిటో వారికి అర్థం కాలేదు. వారందరూ కలిసి ఆ అపార్ట్మెంట్ లోనికి ప్రవేశించగానే అపార్ట్మెంట్ కండిషన్ చూసి మతిపోయింది వారందరికీ. మొత్తం సామాను చిందరవందరగా పడి ఉన్నాయి. అంతేకాదు, భయానకమైన వాసన వారి ముక్కు పుటలను బద్దలు కొడుతుంది. లైట్ వేయగానే రక్తంతో తడిచిన గోడలు, రక్త బిందువులతో నిండిన బాత్ టబ్, ఇవన్నీ అక్కడ ఏదో దారుణం జరిగిందని చెప్పకనే చెప్తున్నాయి. అయితే ఫాంగ్ చెప్పిన దాని ప్రకారం వారు ఒక బొమ్మ కోసం వెతికారు. ఆ బొమ్మ మరేదో బొమ్మ కాదు, జపాన్ లో చాలా ఫేమస్ హలో కిట్టీ డాల్. అయితే ఆ బొమ్మతో ఫాంగ్ కి సంబంధం ఏమిటి? ఆ బొమ్మలో ఫాంగ్ ని భయపెడుతున్నది ఏమిటి? అయితే పోలీసులు చివరికి ఆ బొమ్మను కనిపెట్టారు. ఆ బొమ్మను ఓపెన్ చేయడం మొదలు పెట్టగానే వారి కాళ్ల కింద భూమి కంపించిపోయింది. ఆ హలో కిట్టీ డాల్ లో ఉన్నది ఒక అస్థిపంజరం తల. అయితే ఈ తల ఎవరిది? ఆ రహస్యం తెలిసింది ఒక్కరికే, ఫాంగ్. పోలీసుల విచారణలో ఆమె చెప్పిన దాని ప్రకారం ఆ తల ఫ్యాన్ మ్యాన్ ఈ అనే ఒక ఇరవై మూడేళ్ల యువతది. ఆమె ఆత్మే తనను ఇన్ని రోజుల నుంచి వేధిస్తుంది అని తెలిపింది. అయితే ఆ స్కల్ పైన ఉన్న గుర్తులను గమనిస్తే ఫ్యాన్ మ్యాన్ ఈ మరణం అత్యంత భయానకంగా జరిగిందని అర్థమైంది వారికి. అయితే ఫాంగ్ ని ఇన్ని రోజుల నుంచి వేధిస్తున్న ఆత్మ బారి నుండి తప్పించుకోవడానికి ఆమెకు ఉన్న ఒకే ఒక మార్గం జరిగింది మొత్తం పోలీసులకు చెప్పడం. అయితే పోలీసులకు మిగిలిన ఆధారాల సేకరణలో భాగంగా వారికి ఒక బ్యాగ్ లో ఒక దంతం, కొన్ని ఇంటర్నల్ పార్ట్స్ కూడా లభించాయి. అయితే ఆ క్షణం ఆ పోలీసులకు తెలియదు తాము ఛేదించబోతున్న కేసు మానవత్వానికే మాయని మచ్చ అని. అయితే ఫాంగ్ విచారణలో చెప్పిన దాన్ని బట్టి ఆ స్కల్ ఫ్యాన్ మ్యాన్ ఈ అనే ఒక యువతది. ఫ్యాన్ మ్యాన్ ఈ బాల్యం సాధారణ పిల్లల్లా ప్రశాంతమైన వాతావరణంలో గడవలేదు. చిన్నతనంలోనే తల్లిదండ్రుల ఆదరణ కరువైంది. వారు ఆమెని ఆర్ఫనేజ్ లో ఉంచారు. అక్కడి వాతావరణం మురికి వాడలను తలపిస్తూ ఉండేది. ఆమె బాల్యం అత్యంత దుర్భరంగా చదువు సంధ్యలు లేకుండా ఆర్ఫనేజ్ లోని అరకొర సౌకర్యాలతో గడిచిపోయింది. అయితే Hongkong రూల్స్ ప్రకారం ఆమె పదిహేను సంవత్సరాల వయసులో ఆర్ఫనేజ్ ను వదిలి బయటకు రావాల్సి వచ్చింది, చదువు సంధ్యలు ఏమీ లేకుండా. వాస్తవానికి అలాంటి వారి జీవితం ఏ తీరాలకు చేరుతుందో అందరికీ తెలిసిందే. ఆమె కూడు, గుడ్డ, నీడ ఈ మూడింటి అన్వేషణలో వర్కర్గా మారవలసి వచ్చింది. చిన్న వయసులోనే బతుకు ఛిద్రమైపోవడంతో కి కూడా బానిసగా మారిపోయింది. ఇలా రోజులు గడుస్తున్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆమె ఒక క్లబ్ లో డాన్సర్ గా పనిచేస్తున్న సమయంలో తన క్లయింట్ అయిన కియాంగ్ తో ప్రేమలో పడింది. అతనితో పెళ్లైన తర్వాత ఆమెకు కొడుకు కూడా జన్మించాడు. అయితే ఇద్దరు కి బానిసలవ్వడంతో రోజు ఇంట్లో గొడవలు జరిగాయి. ఆమెను రోజు ఆమె భర్త ఫిజికల్ గా, మెంటల్ గా బాధించేవాడు. చివరికి ఆమె పరిస్థితి ఎలా తయారైందంటే ఆమె పాత ఆర్ఫనేజ్ రోజులు మళ్లీ తిరిగి వచ్చాయా అన్నంతగా ఆమె మానసికంగా, శారీరకంగా కుంగిపోయింది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆమె తన బిడ్డ పోషణ కోసం తిరిగి వర్కర్ గా పనిచేయడం ప్రారంభించింది. ఇక్కడ ఆమెకి చాన్ మాన్ లోక్ అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. చాన్ మాన్ లోక్ డీలర్ మాత్రమే కాదు, ట్రైడ్ అనే సంస్థలో మెంబర్ కూడా. ట్రైడ్ అంటే సౌత్ ఈస్ట్ చైనాలో Hongkong లో మాఫియాకి చెందిన అతిపెద్ద సిండికేట్. వాస్తవానికి ఇది ఎలాంటి మాఫియా గ్రూప్ అంటే అలాంటి వారికి దూరంగా ఉండటమే ఉత్తమం. అయితే మానియి చేస్తున్న పనికి వారితో కలవడం ఆమెకి తప్పనిసరి అయింది. దాంతో ఆమె చాన్ కి బాగా క్లోజ్ అయింది. చాన్ ఆమెకు ఇవ్వడం మాత్రమే కాదు, హై ప్రొఫైల్ క్లయింట్స్ ను కూడా ఆమెకు రెఫర్ చేసేవాడు. అందువలన ఆమెకి పని దొరకడం కూడా తేలికైంది. దీని కారణంగానే ఆమె చాన్ తో ఇంకా ఆ ట్రైడ్ గ్రూప్ మెంబర్స్ తో చాలా క్లోజ్ అయింది. వాస్తవానికి అలాంటి వారి వద్దకు వెళ్లడం కూడా ప్రమాదకరం. కానీ ఆమెకు తెలియదు, తనకు తెలియకుండానే తాను ఎంత పెద్ద ఊబిలో కూరుకుపోతున్నాను అని. అయితే ఒక రాత్రి అందరూ మత్తులో ఓలలాడుతున్న సమయంలో మానియి చాన్ వ్యాలెట్ నుండి ఫోర్ థౌజండ్ Hong Kong dollars దొంగిలించింది. ఆమె ఆలోచన ప్రకారం ఆ విషయం చాన్కి తెలిసే అవకాశం లేనే లేదు. కానీ ఉదయాన్నే నైట్ క్లబ్ నుండి వెళ్లిపోయాక ఒక షాప్ లో తన వ్యాలెట్ చూసుకున్న చాన్ కి ఒక విషయం అర్థమైంది, తన మనీ ఎవరో దొంగలించారు అని. ఇది మానియి పనే అనుకుని నైట్ క్లబ్ కు తిరిగి వచ్చి నిద్రపోతున్న ఆమెను లేపి అడగ్గా తనకేమీ తెలియదని మొదట చెప్పినా రెండు మూడు దెబ్బలు పడేసరికి నిజం ఒప్పుకుంది. వాస్తవానికి ఆమె డబ్బు కొట్టేసింది ఒక ట్రైడ్ మెంబర్ వ్యాలెట్ నుండి.
అందువలన వారు దీన్ని సీరియస్ గా తీసుకున్నారు. ఆమె ఇందుకు పనిష్మెంట్ గా టెన్ థౌజండ్ Hongkong dollars కట్టాలని బెదిరించారు. ఆమెకు ఒక విషయం స్పష్టంగా అర్థమైంది, చాన్ తలుచుకుంటే ఒక్క సెకండ్ లో తనను లేపేస్తాడు. అలాగని టెన్ థౌజండ్ డాలర్స్ ఇవ్వగలిగిన స్థితిలో ఆమె లేనే లేదు. అందుకే చాన్ నుండి కొంత సమయం అడిగి మొత్తం అమౌంట్ ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో చెల్లిస్తానని అతనికి ప్రామిస్ చేసింది. రోజులు గడిచే కొద్దీ డబ్బు అవసరం, ఇంకా చాన్ పైన ఉన్న భయం, ఈ రెండింటి కారణంగా ఆమె నైట్ క్లబ్ వదిలి రెడ్ లైట్ ఏరియా చేరుకుంది సంపాదన కోసం. వాస్తవానికి చాన్ కి ఫోర్ థౌజండ్ డాలర్స్ పెద్ద విషయం కానే కాదు. కానీ ఆ సంఘటన అతని ఈగోని హర్ట్ చేసింది. ఒక డాన్సర్ కి ఎంత ధైర్యం ఉంటే ఒక ట్రైడ్ మెంబర్ మనీ దొంగిలిస్తుంది అని. అంతేకాదు, తనకు చెప్పా పెట్టకుండా ఆమె రెడ్ లైట్ ఏరియా కూడా పారిపోయింది. అందుకే చాన్ తన ఇద్దరు స్నేహితులతో కలిసి ఆమెను వెతకడం ప్రారంభించాడు. చివరికి ఆమెను రెడ్ లైట్ ఏరియాలో కిడ్నాప్ చేసి గ్రాన్విల్లే రోడ్లోని మనం మొదట్లో చెప్పుకున్న ఆ అపార్ట్మెంట్ కి తీసుకురావడం జరిగిపోయాయి వెంట వెంటనే. అయితే ఆ సమయంలో ఆ అపార్ట్మెంట్ ఇప్పట్లా లేదు. అందమైన నాలుగు బెడ్రూమ్లు, ఎక్కడ చూసినా హలో కిట్టి టాయ్స్, మంచి మంచి డెకరేషన్ తో అందంగా అలంకరించబడి ఉంది. అక్కడ చాన్ తన దందా మొదలుపెట్టాడు. వేలంపాట్లో రోజుల లెక్కన ఆమెను అమ్మేస్తున్నాడు. డబ్బు మాత్రం అతని వద్దే ఉంచుకుంటున్నాడు. అంటే దీని అర్థం ఆమె తన జీవితంలో ఎప్పటికీ అతని డబ్బు కట్టలేదు అని. అది మాత్రమే కాదు, వడ్డీలపైన వడ్డీలు వేసి ఆమె అసలు మొత్తాన్ని పెంచుకుంటూ పోతున్నాడు. ఒకానొక సమయంలో ఆమె ఎదురు తిరగడంతో ఆ ముగ్గురు కలిసి ఆమెను చేసిన చిత్రవదకి ఆమె లేచి నిలుచునే పరిస్థితి కూడా లేదు. అయితే ఈ చిత్రవద ఒక రాత్రితో సమాప్తమయ్యేది కాదు. ప్రతిరోజు వీరు ముగ్గురు ఆమెను విపరీతంగా కొట్టేవారు. వేరే వేరే క్లయింట్స్ ని ఆ అపార్ట్మెంట్ కు తెచ్చేవారు. తిరిగి రాత్రికి ఆమె పైన అత్యాచారం చేసేవారు. ఎన్నో దారుణాలకు ఒడిగట్టేవారు. అంత బాధలో ఆమె ఏడుస్తుంటే బలవంతంగా నవ్వాలని కొట్టేవారు. చిన్న చిన్నగా ఆమె శరీరం కూడా పాడైపోవడం మొదలైంది. ఒళ్లంతా గాయాలతో ఆమె శరీరం నీలం రంగులోకి మారిపోయింది. ఆమె శరీరం నుండి విపరీతమైన వాసన రావడంతో ఆ రూమ్ లోకి వెళ్లడానికి కూడా అసహ్యం వేసేలా తయారైంది. దాంతో ఆమె వద్దకు క్లయింట్స్ రావడం కూడా మానేశారు. అయినా వీరు ఆ దందా ఆపలేదు. మరొక వర్గానికి చెందిన క్లయింట్స్ ను తెచ్చేవారు. కేవలం ఆడదాని శరీరాన్ని బాధించి తమ శాడిస్టిక్ ఆనందాన్ని తీర్చుకునేవారు. అహాన్ని చల్లార్చుకునే టైప్ క్లయింట్స్ ను తెచ్చేవారు. అయితే ఈ టార్చర్ వల్ల ఆమె పరిస్థితి చావు కంటే ఘోరంగా తయారైంది. అయితే ఒకరోజు అనుకోకుండా ఆ టార్చర్ చేసే ఆ ముగ్గురు గ్రూప్ లో ఒక అమ్మాయి కూడా జాయిన్ అయింది. ఆమె మరెవరో కాదు, మనం వీడియో మొదట్లో పోలీస్ స్టేషన్ కు వచ్చిన అమ్మాయి గురించి చెప్పుకున్నాం కదా, ఆ అమ్మాయే ఫాంగ్. వాస్తవానికి ఫాంగ్ ఆ ముగ్గురు ట్రైడ్ గ్రూప్ మెంబర్స్ లో ఒకరి గర్ల్ ఫ్రెండ్. ఆమె వయసులో చిన్నది కావడంతో వీరి ముగ్గురు ఇన్ఫ్లుయెన్స్ లోకి వచ్చి ఆమె కూడా మానియిని టార్చర్ చేయడాన్ని ఎంజాయ్ చేసేది. అంతేకాదు, తాను కూడా ఆమెను టార్చర్ చేసేది. మీరే ఊహించుకోండి, ఒక పద్నాలుగేళ్ల అమ్మాయి మైండ్ లో ఎలాంటి ఒక భూతం సవారు చేస్తుందంటే ఆమెకు మంచికి చెడుకి తేడా తెలియడం లేదు. మానియి పైన జరుగుతున్న అత్యాచారాలను చూస్తూ ఆమెను టార్చర్ చేస్తూ ఆనందించసాగింది. అయితే ఇంత ఘోర కలికి పాల్పడ్డ తర్వాత కూడా చాన్ కి మాన్యి పైన కోపం తగ్గలేదు. ఆమె తన ఇంటి నుండి పారిపోకుండా ఆమె కాళ్లను సైతం కాల్చేశాడు. ఈ క్రమంలోనే ఆమె ప్రెగ్నెంట్ అయినా ఆమె పైన అతని టార్చర్ మాత్రం తగ్గలేదు. ఆమె వద్దకు క్లయింట్లు రావడం ఆగిపోయేసరికి ఆ ఫ్రస్ట్రేషన్ కూడా ఆమె పైనే చూపించి ఆమెకు ప్రత్యక్ష నరకం చూపించారు ఆ ముగ్గురు. అయితే చివరికి ఆమె వారికి ఒక శాడిస్టిక్ ఎంటర్టైన్మెంట్ గా మారిపోయింది. ఆమెను టార్చర్ చేయటం, రాక్షసానందాన్ని పొందటం ఇదే వారి దినచర్యగా తయారైంది. రోజు రోజుకి ఆమెపై పెరుగుతున్న అత్యాచారాలు చూసి ఫాంగ్ మనసులో కూడా ఒక భయం మొదలైంది. అయినా వారందరూ కలిసి ఆమెను బలవంతం చేసి మరీ మాన్యి పైన జరుగుతున్న అకృత్యాలను చూపించేవారు. అంతేకాదు, ఎలక్ట్రిక్ వైర్ తో ఆమెను కట్టి ఫ్యాన్ కి వేలాడదీసి రాత్రి మొత్తం అలాగే వదిలేసేవారు. ఇలా రకరకాల కొత్త కొత్త టార్చర్లని కనిపెట్టి మరీ ఆమె పైన ప్రయోగించారు. అయితే ఆమె శరీరం చివరికి ఎలా తయారైందంటే ఆమె శరీరంలోని ఏ ఒక్క చిన్న పార్ట్ కూడా భయంకరమైన ఆ బాధని అనుభవించలేదు అని చెప్పడానికి లేదు. చివరికి ఆమె బతికి ఉన్న శవంలా మారిపోయింది. శరీరం అంతా నొప్పులతో, ఆకలితో ఆమె నీరసించి సొమ్మసిల్లి పడిపోయేది. ఇది మాత్రమే కాదు, ఆమె శరీరం కూడా పూర్తిగా ఇన్ఫెక్షన్ తో నిండిపోయింది. మరోపక్క మానీ హస్బెండ్ కూడా ఆమెను వెతుకుతూనే ఉన్నాడు. కానీ ఆమె తోటి వారికి కానీ ఆమె భర్తకు కానీ ఆమె ఎక్కడుంది అన్న చిన్న క్లూ కూడా దొరకలేదు. చివరకు ఏదైనా పని మీద వేరే ప్రదేశానికి వెళ్లి ఉంటుంది, తిరిగి తానే వస్తుంది అని వదిలేశాడు. అయితే fifteen April nineteen ninety nine వారందరూ మానీని బాత్రూమ్ లో లాక్ చేసి పార్టీకి బయటకు వెళ్లారు. వారు పార్టీ నుండి వచ్చి చూసేసరికి ఆమె ఆ నరకం నుండి తప్పించుకుని శాశ్వతంగా ఈ లోకం విడిచి వెళ్లిపోయింది. ఇప్పుడు వారి ముందున్న పెద్ద సమస్య బాడీని డిస్పోజ్ చేయడం. ఉదయాన్నే అందరూ కలిసి చాన్ చెప్పిన విధంగా ఆమె శరీరాన్ని బాత్ టబ్ లో వేసి ముక్కలు ముక్కలు చేశారు. శరీరం వాసన రాకుండా శరీర భాగాలను ఉడికించారు. మొత్తం ఈ ప్రాసెస్ కి పది గంటల సమయం పట్టింది. ఆకలి వేయడంతో స్టవ్ పైన నూడిల్స్ పెట్టారు. అతి భయానకమైన విషయం ఏంటంటే అదే స్టవ్ లో రెండో పొయ్యి మీద మానియి తల ఉడుకుతుంది. ఒక పొయ్యి మీద నూడిల్స్ ఉడుకుతుంటే మరొక పొయ్యి మీద ఒక మనిషి తల ఉడుకుతుంది వెంట్రుకలతో సహా. ఇంతకంటే ఘోరమైన విషయం ఏమిటంటే రెండు పాత్రల్లో వారు ఒకే స్పూన్ ఉపయోగిస్తున్నారు. ఒక్కసారి ఊహించుకోండి ఆ సిచ్యువేషన్. వీరు నిజంగా మనుషులేనా? వీళ్ళు మనుషులే అనడానికి ఒక్క కారణమైన ఉందా? అయితే వారంతా భోజనం పూర్తి చేసే సమయానికి ఆమె తల ఉడికి స్కల్ మాత్రమే మిగిలింది. అయితే ఆ స్కల్ ని ఇంకా ఉడకని కొన్ని ఇంటర్నల్ ఆర్గాన్స్ ని ఏం చేయాలో వాడికి అర్థం కాలేదు. చాన్ ఆమె స్కల్ ని హలో కిట్టీ డాల్ లో ఉంచి దాన్ని సూది దారంతో కుట్టేశాడు. మిగిలిన అన్ని శరీర భాగాలను వేరే వేరే ప్రదేశాల్లో డిస్పోజ్ చేశారు. అయితే ముగ్గురు కలిసి ఫాంగ్ కి గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఈ విషయం ఇక్కడతో మర్చిపోవాలి, లేకుంటే నీ పరిస్థితి కూడా ఇలానే ఉంటుందని ఆమె నోరు మూయించారు. అయితే ఆమె ఈ ఘటనని మర్చిపోలేకపోతుంది. ప్రతిరోజు మాని అరుపులు ఫాంగ్ ని నిద్రపోకుండా చేస్తున్నాయి. చివరికి ఆమె పరిస్థితి ఏ చిన్న శబ్దం వినపడినా ఉలిక్కి పడేలా తయారైంది. వాస్తవానికి పద్నాలుగేళ్ల వయసులో ఆమె మనసులోని ఆ ఘటనలే ఆమెను రోజు బాధ పెడుతున్నాయి. నిజానికి మాని భూతమో దయ్యమో లేక హాలీ కిట్టి డాల్లో ఉన్న ఆత్మో కాదు, ఫాంగ్ మనసులో ఉన్న భయం. ఆ భయంతోనే ఆమె ఒక్క క్షణం కూడా ఊపిరి తీసుకోలేక పోలీసులను ఆశ్రయించింది. పోలీసుల ముందు ఉన్నది ఉన్నట్టుగా మొత్తం ఓపెన్ గా చెప్పేసింది. పోలీసులు కూడా ఫ్రిడ్జ్ లో ఉన్న మాని నెక్లెస్ ను కూడా ఆధారంగా సేకరించారు. ఆ ఇంట్లో దొరికిన ఆమె ఇతర వస్తువులను కూడా ఆధారంగా సేకరించారు. ఆ ముగ్గురిని అరెస్ట్ చేశారు. కానీ వారి ముగ్గురులో ఒక్కరు కూడా అపరాధ భావం చూపించలేదు. కనీసం తాము ఈ పని చేశామని ఒప్పుకోను కూడా లేదు. మొత్తం కేసును కూడా మానీ వైపే తిప్పేశారు. మానీ ఓవర్ డోస్ వల్లనే చనిపోయిందని, వారందరికీ అనవసరమైన కేసులో ఇరుక్కోవడం ఇష్టం లేక ఆమె శరీరాన్ని డిస్పోజ్ చేశామని చెప్పారు. పైగా ఫాంగ్ కేవలం పద్నాలుగు సంవత్సరాల అమ్మాయని, ఆమె చెప్పే సాక్ష్యం కోర్టులో చెల్లదని వాదించారు. అయినప్పటికీ ఆ ఇంట్లో దొరికిన స్కల్ ని ఫోటో ఓవర్లాపింగ్ మెథడ్ లో ఐడెంటిఫై చేసి ఆ స్కల్ మానిదే అని నిరూపించారు పోలీసులు. ఆరు వారాల పాటు నడిచిన ఈ ట్రయల్లో కోర్టు ఆ ముగ్గురికి జీవిత ఖైదు విధించింది పెరోల్ పాజిబిలిటీతో. అయితే ఫాంగ్ ఈ కేసులో నిందితులకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పినందున, పోలీసులను ఆశ్రయించినందున ఆమెను నిర్దోషిగా విడుదల చేశారు. అయితే వారిలో చాన్మాన్ లుక్, లుంగ్ వున్ లు జైలు శిక్షను అనుభవిస్తున్నారు ఇప్పటికీ. వాస్తవానికి ఈ కథ ఇంతటితో ముగిసిపోలేదు. వారిలో ఒకరైన లూంగ్ షిన్ చో శిక్షను పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించారు ఆరోగ్య సమస్యల కారణంగా. రెండు వేల పద్నాలుగులో అతన్ని రిలీజ్ చేశారు పోలీసులు. కానీ ఎనిమిదేళ్ల తర్వాత రెండు వేల ఇరవై రెండులో పదేళ్ల పాపను వేధించిన కేసులో మళ్లీ ఒక సంవత్సరం జైలు శిక్ష విధించారు అతనికి. దీని ద్వారా మనం ఒక ఐడియాకి రావచ్చు, పద్దెనిమిది సంవత్సరాల శిక్ష తర్వాత కూడా అతనిలో ఏ మార్పు రాలేదు. అయితే Castle Peak hospital psychiatric department వీరి ముగ్గురిని రిమోర్స్లెస్ డిక్లేర్ చేసింది. అంటే వారిలో ఎలాంటి పశ్చాత్తాప భావం లేదన్నమాట. రెండు వేల నాలుగులో మానియి స్కల్ ని ఆమె భర్తకు అందించారు అంత్యక్రియల నిమిత్తం. అయితే ఈ మొత్తం కేసులో గమనించాల్సింది ఒక్కటే, మనిషి యొక్క ఆలోచన విధానం తన తోటి వారి పట్ల ఎంత దిగజారిపోతుంది అన్నది. బాల్యంలో తల్లిదండ్రుల ఆదరణ కోల్పోయిన పిల్లలు ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. వాస్తవానికి వారి మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో కూడా చెప్పడం కష్టం. అందుకే తోటి వారిని ఆదరించడం నేర్చుకోవాలి. బంధించి బాధించి హింసించడం అనేది మానవత్వానికే సిగ్గుచేటు. ఓకే ఫ్రెండ్స్, మరొక టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.